దేవుని మహిమ కలుగునుగాక. అందరికీ వందనాలు. బైబిల్లో 1వ తిమోతి వ్రాసిన పత్రిక 1వ అధ్యాయం 8 నుండి 11 వచనాలు గమనించినట్లయితే, సువార్త ఎవరి కొరకు? 1, ధర్మశాస్త్రము ధర్మ విరోధులకు. ధర్మశాస్త్రము ధర్మ విరోధులకు అనగా దేవుని వాక్యము విరోధముగా మాట్లాడు వారికి. 2, అవిధేయులకు. అవిధేయులకు అనగా విధేయత చూపలేని వారికి. 3, భక్తిహీనులకు. భక్తిహీనులకు అనగా సత్యము తెలిసి దాని ప్రకారము జీవించలేని వారికి. 4, పాపిష్టులకు. పాపిష్టులకును అనగా దేవుడు లేకుండా పాపము చేయువారు. 5, అపవిత్రులకును. అపవిత్రులకును అనగా పాపము చేయువారికి. 6, మతదూషకులకును. మతదూషకులకును అనగా మతమును బట్టి సంఘమును బట్టి దూషించు వారికి. 7, పితృహంతకులకును. పితృహంతకులను అనగా తండ్రులు చంపు వారికి. 8, మాతృహంతకులకును అనగా తల్లులు చంపువారు. 9, నరహంతకులకును. నరహంతకులకును అనగా నరులను చంపువారు. వ్యభిచారులకు. వ్యభిచారులకు అనగా పరాయి స్త్రీలో పాపము చేయువారు. 11, పురుష సంజోగులకును అనగా పురుషులను పురుషులు, స్త్రీలను స్త్రీలలో పాపము చేయువారు. 12, మనుష్య చోరులకును అనగా మనుషులను దొంగలించువారు. 13, ఆబద్ధికులకును. ఆబద్ధికులకును అనగా అబద్ధాలు చెప్పువారు. 14, ఆ ప్రమాణికులకును. ఆ ప్రమాణికులకును అనగా ప్రమాణం చేసి నెరవేర్చలేని వారికి. 15, హితబోధకు. హితబోధకు విరోధైన వాడు. హితబోధకు విరోధైన వాడు అనగా సత్యమునకు విరోధముగా మాట్లాడువాడు. ఇటువంటి వారిని పాపం నుండి విడిపించడం, రక్షించటమే సువార్త యొక్క ముఖ్య ఉద్దేశం.